విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం సూపర్ సిక్స్లో మాట ఇచ్చిన విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కూటమి ప్రభుత్వం రైతుల వ్యవసాయ అవసరాల నిమిత్తం వారి ఖాతాలలో ఏడాదికి ఇరవై వేలు రూపాయలు జమ చేయనుంది. మొదటి విడతగా ఏడు వేలు రూపాయలను రాష్ట్రంలో నలభై ఏడు పాయింట్ ఎనభై ఆరు లక్షల రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. బొబ్బిలి నియోజకవర్గంలో మొత్తం ముప్పై ఐదు వేల యాభై నాలుగు మంది రైతులకు ఇరవై నాలుగు పాయింట్ పద్నాలుగు కోట్లను మంజూరు చేశారు. రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషికి కృతజ్ఞతగా బొబ్బిలి నియోజకవర్గ రైతులు బొబ్బిలి పెద్ద ఆంజనేయస్వామి ఆలయం ఫ్లైఓవర్ డౌన్ వద్ద నుండి ఏఎంసీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన, బుడా chairman Tentu Lakshman Naidu, Janasena party incharge Girada Appalaswamy, T D P, Janasena, B J P పార్టీల నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.